ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈ రోజు మేము ఏంటంటే మనము ఇప్పుడు వర్షాకాలం కదా, బాగా దోమలు వస్తూ ఉంటాయి. ఆల్రెడీ మనకి మెయిన్ డోర్కి అయితే ఉంది మెష్, కానీ ఇంకా కొంచెం హోల్స్ పడింది అనమాట. దానికి తర్వాత ఇంకొక డోర్ ఉంటుంది, దానికోసమని మెష్ డోర్స్ అయితే మెష్లు అయితే బుక్ చేసాము. చూద్దాం ఎలా ఉన్నాయో. ఫస్ట్ దీన్ని అన్బాక్సింగ్ చేద్దాము. ఇక్కడ కట్ చేయను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మనకి గ్రీన్
ఇదిగో దీంట్లోనే మనకి ఏమేమి ఉంటాయి మెటీరియల్స్ చూపిస్తాను. ఒకసారి నువ్వు అది ఓపెన్ చెయ్యు. ఇదిగోండి, ఇలా మనము డోర్ కి స్టిక్ చేసుకోవచ్చు అనమాట. How to use అనేటువంటి ఉంటుంది. పుష్ అండ్ పిన్స్. ఒకసారి ఇవి నా ప్రైస్ ఎంత చూస్తాను. ఓకే, రెండు తీసుకున్నాము. రెండింటికైతే ఫిఫ్టీన్ నైంటీ రూపీస్ పడింది. దీంట్లో ఏంటంటే మనకి లెంత్ అయితే చూసుకోవాలన్నమాట. లెంత్ చూసుకొని మన డోర్ది ఎంత కావాలంటే అంత అయితే బుక్ చేసుకోవచ్చు. దీంట్లో ఏమేమి ఐటమ్స్ వస్తాయి ఏంటో చూద్దామా. ఇవైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నమాట.
ఇది మనకి seven hundred and eighty nine rupees friends.
ఇలా మెల్లగా ఓపెన్.
అన్ని ట్యాక్సెస్ అవన్నీ కలిపి మనకి seven hundred and eighty nine.
ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది డోర్ కి. మనకు దీంట్లో ఏమేమి వస్తాయి ఐటమ్ చూద్దాం ఫస్ట్ అయితే.
ఇవైతే మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి.
ఇదిగోండి, ఇది రోల్స్ వస్తాయి అన్నమాట. అయితే దీన్ని మనము డోర్ కి స్టిక్ చేసుకోవాలి. అది ఎలా చేయాలో ఇన్స్టాల్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇలా డోర్ కి అయితే మనము చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, పై పార్ట్ వచ్చేసి లావుగా వస్తుంది, సైడ్ కి వచ్చేసి సన్నగా వస్తుంది. అందుకని ఇదిగోండి, పై పార్ట్ వచ్చేసి లావుగా ఉంది, సైడ్ కి వచ్చేసి సన్నగా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఇవి స్టిక్కీగా ఉంటాయి అన్నమాట, స్టిక్ చేసుకునేలాగా.
ఇది మనము మెల్లగా తీసుకోవాలి. ఒకవేళ మనకి ఏమైనా డ్యామేజెస్ ఉంటే
దీన్ని మనకి ఇది వాషేబుల్ కూడా అన్నమాట. లాస్ట్ టైం మనం రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం కదా, అది ఇదిగోండి దీనికి ఇలా డిజైన్ గా ఉండే తీసుకున్నారు మా హస్బెండ్ ఈసారి. లాస్ట్ టైం ప్లెయిన్ గా ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మనకి ఇప్పుడు ఒకవేళ మన డోర్స్ ఉంటాయి కదా, మెయిన్ డోర్స్.
డోర్ కి డోర్ కి ఇదిగోండి, డోర్ కి ఇలా పిన్స్ చేసుకోవడం కోసం వాళ్ళు పిన్స్ కూడా ఇస్తారనమాట. ఇది మనము డోర్ పెట్టేసి ఇలా కొట్టేసి వచ్చేసింది ఈజీగా. డోర్ కూడా అంతేం డ్యామేజ్ అవ్వదు. కిందకి ఇలా మనకి మ్యాగ్నెట్స్ వస్తాయి. ఇదిగోండి, ఇలా సైడ్ కి అయితే మనకు ఇలా వస్తుంది అనమాట. ఇది మనము దీనికి స్టిక్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి
పెట్టి చూపు. అక్కిన క్వశ్చన్స్ చదవక ముందే ఆన్సర్స్ అడగమంటావు.
టెక్స్ట్ బుక్ ఇచ్చమ్మా.
ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ చదివి నేను వస్తున్నా.
నువ్వు ఫస్ట్ చదువు, నవ్వే వచ్చింది.
ఫస్ట్ వచ్చిన చదివిస్తే అయిపోతుంది.
ఇంట్లో చేసుకున్నాము.
అప్పుడు మా మమ్మీ వీడియో చేసుకుంటుంది.
ఏం వీడియో చేస్తుంది?
అక్కి, నువ్వు క్వశ్చన్ ఆన్సర్స్ కాకుండా వేరేటి ఏమైనా చెయ్యి నాన్న. అవి వచ్చని ఎప్పుడో చెప్పినావు కదా, వేరే చదువు.